చాలామంది తల్లిదండ్రులు బిడ్డలైన వారిలో చెడుతనాన్ని చూస్తూ ఉంటారు. నోరు మెదపరు. నాయనా నువ్వు చేసేది తప్పు, నాయనా నువ్వు చేసేది తప్పు తల్లి అని చెప్పేసి ఏ రోజున బిడ్డలకి కుమారులకి చెప్పేవారుగా ఉండరు. నీ బిడ్డలు నీ కుమారులు నీ ఇంటిలో వారు చెడుతనమును చేస్తూ ఉంటే నీవు చూస్తూ అదే రీతిగా ఉంటే ముసలి ప్రవక్త వలె నువ్వు మౌనంగా ఉన్నావేమో. ఇది నీకు మంచిది కాదు నేను చెప్తున్నా. ఈ స్థలంలో ఉన్న ఎవ్వరికీ కూడా మంచిది. ఎందుకు? మాకెందుకండి? మాకెందుకు? నీ బిడ్డలు చెడిపోతే మాకు అవసరమా? కానీ దేవుని ఆత్మ మమ్మల్ని ఊరుకోదు. దేవుని ఆత్మ మమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. దేవుని ఎట మిమ్మల్ని పరిశుద్ధులుగాను, నీతిమంతులుగాను, నిందారహితులుగాను దేవుని ఎట నిలబెట్టాలని ఒక ఆశ, ఒక కోరిక దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ మాలో ఉంచి మీ కొరకు ప్రయాసపడేటట్టు చేస్తూ ఉంటుంది.